ఇవి ఒక గుత్తికి 31 కాయలు రాలిపోయింది ఆల్రెడీ. చూడండి గుత్తి రెండు కాసింది. ఇవన్నీ కాయలేనండి ఇవి. ఇది ఏంటంటే అండి, వాస్తవంగా దీనికి పులుపుకి ఆల్టర్నేటివ్గా వాడుకుంటారండి దీన్ని. తినడానికి కూడా మనకి ఇదిగోండి, ఇది బాగా పరిపక్వత వచ్చిందండి, రాలిపోయింది ఇది. ఇప్పుడు బాగుంది తింటాక. నేను మన ఛానల్లో వీడియో పెట్టేదాకండి చాలామందికి దీని గురించి అవగాహన లేదండి. అలా అవగాహన లేదు, ఏటి పళ్ళు ఎంత ఇలా కాసేస్తున్నాయి, తినొచ్చా తినకూడదని చాలామందికి అవగాహన లేదండి. నేను వీడియో పెట్టిన తర్వాత చాలామందికి అవగాహన వచ్చింది. సో పులుపుకి ఆల్టర్నేటివ్ తింటారు పచ్చిగా ఉన్నప్పుడు, ముగ్గే కూడా తినొచ్చండి. ఇది ఎప్పుడు కాస్తూనే ఉంటుంది ఆల్ టైం. ఇది మాట అంబ్రిల్లా మ్యాంగో అండి వాస్తవంగా దీని పేరు. కొండ మామిడి, మామిడిగా మామిడి చేత చెందిందే. అది ఒక వెరైటీ అండి, అడుగు మామిడి అని ఉంటారు దీన్ని. ఇలా ఉంటుంది అన్నమాట అండి. ఇలాంటి కాయలతో కూడా మన ఫామ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉంటాయండి, అవి కూడా తీసుకెళ్ళొచ్చు మీరు. చిన్న ప్లాంట్స్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకెళ్ళొచ్చు. ఏదైనా రకాన్ని బట్టే మొక్కలు ఉంటాయండి. రకం రకంలా ఇవ్వాలి. మర్చిపోయి మారేడుగా కాకుండా మంచి రకం ఇవ్వడానికి మేము ఎప్పుడు కూడా ట్రై చేస్తూ ఉంటాం, మేము కానీ మా సిబ్బంది కానీ. ఒకసారి మన ఫామ్ని విజిట్ చేయండి, మొత్తం మొక్కల గురించి మొత్తం తెలుసుకోండి.